హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం అయితే 7:10 అవుతుందండి. నేను మార్నింగ్ 6:30కే లేచాను. లేచి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. తర్వాత అయితే ఇప్పుడు వంటగదిలోకి వచ్చాను. వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ మా వారికి టీ పెడుతున్నాను. నేను రెడీ అయ్యే లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి గ్యాస్ పైన అయితే పిల్లల స్నానానికి వేడి నీళ్ళు, తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను. తర్వాత ఏమో ఎగ్స్ కూడా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈరోజు నేను టమాటా ఎగ్ పులుసు అయితే పెడుతున్నాను. ఇంకా కూరగాయలు ఏమీ లేవు మా ఇంట్లోని. పిల్లల్ని స్కూల్కి పంపించేసి తర్వాత నేను మా వారు సంతకైతే వెళ్తాము. అండ్ కిరాణా సరుకులు కూడా మొత్తం చాలా వరకు నిండుకున్నాయండి, ఇంట్లో ఏమీ లేవు. అవన్నీ ఇప్పుడు మేము డీమార్ట్ షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో క్విక్గా నా మార్నింగ్ రొటీన్ కంప్లీట్ చేసుకుని పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసి టిఫిన్ చేసి మేమైతే డీమార్ట్కి వెళ్తాము. vlog అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు. సో నేను మార్నింగే చెప్పాను కదా, వేడి నీళ్ళు కాసేసాను షానుకి స్నానానికి, తాగడానికి వేడి నీళ్ళు కాసేసాను. నెక్స్ట్ ఏమో ఎగ్స్ కూడా బాయిల్ చేసేసానండి. ఇప్పుడు మా హస్బెండ్కి అయితే టీ పెడుతూ మరో పక్క అయితే వంట చేస్తాను.
సో ఈ మార్నింగ్
మార్నింగ్ రొటీన్ ఎలా కంప్లీట్ చేస్తాను అనేది వీడియో రన్ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈ ఎగ్స్ బాయిల్ అయిపోయినాయండి. సో దీన్ని పక్కన పెట్టేసి అదే స్టవ్ పైన అయితే మా వారు టీ పెట్టమన్నారు. ఇక గిన్నెలో కొంచెం పాలే ఉన్నాయి కదా, అవి ఇంకా వేరే గిన్నెలోకి మార్చడం ఎందుకనేసి ఈ గిన్నెలోనే టీ అయితే పెట్టేస్తున్నాను. అయితే పాలు 2 గ్లాసుల్లో టీ అవుతుందండి. ఇంకా 2 సార్లకి ఆయనకి ఒకేసారి అయితే కలిపి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా టీని వేరే స్టవ్ మీదకి మార్చి స్టవ్ పైన అయితే కూర వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి దాంట్లోకే కొంచెం సాల్ట్, పసుపు కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసాను. నేను ఏ పులుసు పెట్టినా ఖచ్చితంగా మెంతులు వేస్తానండి. మనకి మెంతులు వేయడం వల్ల ఏంటంటే కూర టేస్ట్ అన్నది బాగా పెరుగుతుందనమాట. అండ్ మీలో ఎవరైనా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఉంటే కనుక ఖచ్చితంగా మెంతులు వేసుకోండి ప్రతి పులుసులోని. టీ అయితే మరిగిపోయిందండి. మా వారికి అయితే గ్లాసులో పోసేసి టీ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా స్టవ్ పైన బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను. ఇంకోటి బియ్యం అయితే 2 గ్లాసులు తీసుకుని వాటిని అయితే వాష్ చేసేసాను. ఇక బియ్యాన్ని కూడా స్టవ్ పైన అయితే పెట్టేశాను అనమాట. ఒక పక్కన బియ్యము అంటే ఒక పక్కన రైస్ రెడీ అవుతుంది, మరో పక్కనేమో కూర పెట్టాను కదా, ఉల్లిపాయలు మగ్గపెట్టాను కదా. సో ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోతున్నాయండి. ఇంక ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఇవి రెండు కలిపి ఒకసారి మగ్గనిస్తున్నాను. ఇవి మగ్గే లోపల టైం వేస్ట్ ఎందుకు అనేసి వాటర్ బాటిల్స్లో, అంటే పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్తారు కదా, సో వాళ్ళ వాటర్ బాటిల్స్లో అయితే వాటర్ నింపుతున్నాను. నాకు బాగా అలవాటైపోయిందండి, పిల్లలకి ఖచ్చితంగా వేడి నీళ్ళే ఇస్తున్నాను. అది స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రము, ఇంట్లో అయితే అలాగా చన్నీళ్ళు కూడా తాగుతూ ఉంటారు. ఇంకా తర్వాత అయితే నేను షానుకి స్నానం చేయించడం కోసం అయితే నీళ్ళు అయితే తోడేసుకుంటున్నానండి. ఒక్కసారి కూర అయితే నీళ్ళు వేసేసి వెళ్ళామనుకోండి, అది మరుగుతూ ఉంటుంది కదా. సో నీళ్ళు పిల్లకి స్నానానికి నీళ్ళు తోడుకుని పక్కన పెట్టుకుని దీంట్లో అయితే కొంచెం కారం అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేస్తున్నాను. కారాన్ని కూడా కాసేపు అయితే నూనెలో వేగనిస్తున్నానండి. చాలామంది నాకు కామెంట్స్ పెడతారండి, అక్క అసలు ఉల్లిపాయలను మగ్గనివ్వట్లేదు, కూరగాయలు మగ్గలేదు, సరిగ్గా ఉడకకుండా తినేస్తారా మీరు అని ఇలా కామెంట్ పెడతారు. ఉడకపోతే మేము ఎలా తింటామండి? అవి మీకు వీడియోలో అలా కనిపిస్తుందేమో కానీ అవి చక్కగా ఉడికిపోతాయండి. బియ్యం కడిగి స్టవ్ పైన పెట్టాను కదండి. సో బియ్యం కూడా ఉడికిపోయింది. I mean అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక అన్నాన్ని అయితే నేను వార్చుకుంటున్నాను. ఈ మధ్య నేను వీడియోస్ చాలా ఇర్రెగ్యులర్ అయిపోయానండి. ఏమైందంటే మనుకి మమ్స్ వచ్చిన దగ్గర నుంచి నాకు ఆ వీక్ అంతా కుదరలేదు, వీడియోస్ని సరిగ్గా ఎడిట్ చేయలేక ఇర్రెగ్యులర్గా పెడుతూ వచ్చాను. ఆ తర్వాత ఏమో ఇంకా ఒకరి తర్వాత ఒకళ్ళు ఇంటికి రిలేటివ్స్ రావడము, అలా అలాగా ఎడిటింగ్ అయితే లేట్ అవుతూ వచ్చిందనమాట. ఈ మధ్యలో మీరు గమనించారా, రోజు విడిచి రోజు పెట్టాల్సి వస్తుంది వ్లాగు. అండ్ షార్ట్లు కూడా నేను రోజుకి 3 షార్ట్లు పెట్టేదాన్ని. అలాంటిది మధ్యలో తక్కువగా పెడుతున్నానండి. నాకు ఏమో దగ్గు ఒకటి వచ్చేస్తుంది, దగ్గుతుంటే నడుము కూడా నొప్పిచేస్తుందండి, అంత దగ్గు వస్తుంది నాకు. కూర అయితే రెడీ అయిపోయిందండి. కోడిగుడ్లు పులుసు పక్కన పెట్టేసి అదే స్టవ్ పైన అయితే నేను ఉప్మా చేస్తున్నాను. నేను ఆ కూర రెడీ అయ్యే గ్యాప్లో షానమ్మకి అయితే స్నానం చేపించి వచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా నేను ఉప్మా చేస్తున్నాను అనమాట. సో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసాను. కరివేపాకు కూడా వేసుకుని తాలింపు అయితే వేగిచ్చేసానండి. ఈరోజు నేను బియ్యం నూక ఉప్మా చేస్తున్నాను. సో ఇంకా బియ్యం నూక ఉప్మాకి ఫస్ట్ అయితే నూనెలో వేగించుకుంటాం కదా, మరో పక్క అయితే నీళ్లు మరిగించుకుని ఉంచుకున్నానండి. ఆ మరిగించిన నీళ్ళు తీసుకొచ్చి ఈ వేగిన రవ్వలో అయితే కలిపేశాను. అంతే, కాసేపు అటు ఇటు మిక్స్ చేస్తే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్గా నేను ఈ పనులన్నీ 8:10 కల్లా పూర్తి చేశాను. అయితే ఒక 10 నిమిషాలు లేట్ అయ్యిందనమాట. షాను తిని స్కూల్కి వెళ్ళడము ఒక 10 నిమిషాలు లేట్ అయ్యిందండి. ఈ లోపల మా ఆయనకి నాకు గొడవ అయిపోయిందనమాట. నువ్వెందుకు ఇలా లేట్ చేస్తావు, పిల్లకి 10 నిమిషాలు లేట్ అయిపోయింది. యాక్చువల్లీ రోజు ఏమైందంటే షానుని స్కూల్లో దింపొచ్చేసరికి ప్రిన్సిపల్ మేడము బయట ఉన్నారంట, తిట్టారంటండి. అయితే మమ్మల్ని ఒక్కళ్ళే కాదు, ఇంకా చాలామంది లేట్గా వస్తారు కదా, అందరినీ కలిపి తిట్టారంట. మా వారికి అది నచ్చలేదు అలా తిట్లు తినడము. సో ఇంటికి వచ్చి నన్ను మా ఆయన తిట్టారనమాట, లేట్ చేసేస్తున్నావు నువ్వని. నేను ఒక పక్క ఇంట్లో పనులు చేసుకోవాలి, చేసిన ప్రతి పని వీడియో షూట్ చేసుకుంటూ చేస్తాను కదండి. సో కొంచెం ఒక 10 మినిట్స్ లేట్ అయ్యిందనమాట. ఇంకా షానుని మనుని ఇద్దరిని స్కూల్లో దింపేసి యాజ్ సూన్ యాజ్ ఇంకా అసలు లేట్ చేయకుండా నేను మా ఆయన కలిసి సంతకైతే వచ్చేసామండి.
మ్యాంగోస్ ఎలాగండి? మ్యాంగోస్
తీసుకోమ్మా 15 రూపాయలు.
అవైతే
25.
ఇంకో మూడేసేసారు.
ఏవి ఇంకా మూడు
రెండు తీసుకున్నాం.
వస్తారు ఆర్డర్ అంటే వస్తారు.
ఏమండి రెండు తీసుకున్నాం. ఎంత ఉల్లిపాయ? కిలో 20. 100 రూపాయలు ఇవ్వండి. 100.
అండి బీరకాయలు ఎంత?
కిలో 50 అమ్మ.
కిలో 50 అండి. బెండకాయలు? బెండకాయలు
బెండకాయ 40.
ఇదొక కిలో అదొక కిలో ఇచ్చుకుంటున్నాను.
10 రూపాయలు ఎత్తిస్తారమ్మా. కిలోనా?
ఇవేయండి.
అన్నీ ఒకటే అమ్మా, అట్లా పెట్టాను.
అది పెట్టారు కానీ అవి మన
లేక ఇది ఐదు 20 రూపాయలు మట్టుకే చూపిస్తున్నాను.
ఇందులో వేసుకుంటాను.
ఇది వేసిస్తున్నట్టు.
కవర్
ఇది వస్తుంది అట్లా.
అందులో మామూలుగా వేసాం.
20 రూపాయలమ్మా. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. చాలా సొరకాయలేమా? సొరకాయలు కిలో లేవమ్మా, ఏదా మళ్ళా మళ్ళీ కిలో.
పచ్చిమిరపకాయలు ఎలాగండి?
40.
కిలో 40. 20 Half kilo.
కిలోనా?
ఇంకొన్ని ఇందులో వేసి ఇచ్చేయండి.
అర్ధ కిలో. అర్ధ కిలో.
తమిళకి ఫోటో తీసుకోవాలి. క్యారెట్ ఎలాగండి? కిలో 40. కిలో ఇవ్వండి. ఎలాగండి దొండకాయ కేజీ? కేజీ 40 అండి. ఒక కేజీ వేయండి.
ఎంత?
అండి కాకరకాయలు ఎలాగా?
60 అమ్ముతుంది.
కిలో
అరవై కిలో 50, 5 70, 5 70. చామగడ్డ 3 కిలోలు.
ఎగ్స్ ఎలా అన్నారు? నిమ్మకాయ ఎలాగండి?
కూరగాయలన్నీ అయితే కొనేసామండి. దారిలో అయితే ఇంకా దానిమ్మకాయలు తీసుకున్నాము 50కి 3, అరటిపళ్ళు తీసుకున్నాము డజన్ 60 రూపాయలండి. ఇంకా ఈ అరటిపళ్ళు అవి తీసుకున్నాక మా వారైతే నేను బైక్ ఎదరెక్కడో పెట్టాను కదా అది తీసుకొస్తాననేసి అటు వెళ్ళారు. ఈ లోపల నాకు ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కనిపించాయండి. అంట్లు తోముకోవడానికి స్క్రబ్బర్స్ అయిపోయినాయండి, ఇంట్లో లేవు. సో అవి తీసుకుంటానికి అయితే ఇక్కడికి వచ్చాను. స్క్రబ్బర్స్ అండ్ డైలీ వేర్ పెట్టుకోవడానికి స్టిక్కర్స్ కూడా లేవనేసి స్టిక్కర్స్ తీసుకున్నాను. మా వారైతే బైక్ తీసుకోవడానికి వెళ్ళారు కదా, అక్కడ గ్రేప్స్ ఉన్నాయంట. గ్రేప్స్ 70 రూపీస్ అంటే అండి, ఒక 70 రూపీస్ గ్రేప్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా మేమైతే సంత నుంచి వచ్చేస్తున్నామండి. దారిలో అయితే కోకోనట్స్ కనిపించాయి. సో షాను మను కోసం అయితే 2 కోకోనట్లు అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. సో టోటల్ సంత మొత్తానికి మాకు 655 రూపాయలు అయితే ఖర్చు అయ్యిందండి. ఇంకా నేను మార్నింగ్ పై పైన ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను, కానీ మను వాళ్ళు లేచిన తర్వాత ఈ రూమ్ అయితే క్లీన్ చేయలేదనమాట. ఇంకా అందుకనేసి నేను మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేద్దాము అనేసి వీటిని అయితే మడతలు పెట్టుకుంటున్నాను. క్విక్గా అయితే మడతలు పెడుతున్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే ఖాళీగా ఉన్నానండి. ఎడిటింగ్ నైటే పూర్తి చేసేసుకోవడము ఖాళీగా అనిపించింది అనమాట. అందుకనేసి నేను ఏం చేశానంటే ఫోన్లో వీడియోస్ని పెట్టుకుని అవి వింటూ నేనైతే ఈ పనులన్నింటినీ పూర్తి చేస్తున్నాను. అయితే ఇల్లు తుడిచేటప్పుడు ఎక్కడవక్కడవి సర్దుకుని తుడుచుకుంటానండి నేను. మార్నింగ్ ఏంటంటే మా వారు ఒకసారి క్లీన్ చేస్తూ ఉంటారు. ఆయన క్లీన్ చేసినప్పుడు ఎక్కడవక్కడ వదిలేసి పై పైన క్లీన్ చేస్తారు. అంటే మంచాల మీదవి అవి సర్దలు అనమాట మా వారు. ఇంకా నేను సర్దుకున్నప్పుడు ఏంటంటే అన్నీ సర్దుకుని ఎక్కడవక్కడ అలా క్లీన్ చేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో చాలా బట్టలు వేయాల్సినవి ఉన్నాయనేసి ఇల్లు తుడవడానికి ముందు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. ఈ బట్టలు వేసేసిన తర్వాత అప్పుడు ఇల్లంతా వరుసగా క్లీన్ చేసుకుంటూ వస్తాను. సో మిక్సీ లోడ్లో పెట్టేశానండి. 53 మినిట్స్ అనమాట. ఇక్కడ మనకి 53 మినిట్స్ అని చూపిస్తుంది, కానీ ఒక 1 అవర్ 2 అవర్స్ ఎబోనే టైం పట్టేస్తుందండి. మినిమం 2 అవర్స్ అయితే షూర్గా పడుతుంది. ఇంక ఇదిగోండి నేను దుప్పట్లు ఇవన్నీ దులుపుకుంటూ నేనైతే ఇల్లు సర్దుకుంటున్నాను. అయితే నేను ఇల్లు సర్దుకుంటూ చాలా వీడియోస్ అయితే చూశానండి. చాలా మూవీస్ అయితే రివ్యూస్ చెప్తారు కదా, మూవీ రివ్యూస్ కాదు, మూవీ చూసేసి మూవీ ఎక్స్ప్లెనేషన్ చెప్తారు కదా. సో ఆ మూవీ ఎక్స్ప్లెనేషన్స్ అవి విన్నాను. తమిళ్, మలయాళం మూవీస్ ఇలాగ చాలా మూవీస్ అయితే విన్నాను. నేను మూవీ లవర్ అనే చెప్తానండి. నాకు మూవీస్ అంటే చాలా ఇష్టము. సినిమా చూస్తే నాకు ఎంత బాధగా ఉన్నా అవన్నిటిని మర్చిపోతాను అనమాట. అందుకనేసి ఎక్కువగా మూవీలు చూడడానికి ఇష్టపడతాను. బట్ ఏంటంటే ఇప్పుడు పిల్లల గురించి భయమేసి సినిమాలు చూడడం తగ్గించేసామండి. ఏమో సడన్గా అడల్ట్ కంటెంట్ వస్తుందనుకో, పిల్లలు ఉంటే ఇమీడియట్గా కట్టేస్తున్నాను అనమాట నేను. నాకు అసలు ఇష్టం లేదు పిల్లల ముందు అలాంటి సీన్స్ చూడడము. సో ఇంకా అందుకనేసి టీవీ చూడడం తగ్గించేసాము. అసలు మేము కేబుల్ కనెక్షన్ కూడా లేదండి మా ఇంట్లోని. ఎప్పుడైనా సాటర్డే ఆర్ సండే మాత్రం మూవీస్ చూస్తాను. అది కూడా నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు, మా ఆయన నేను ఉన్నప్పుడు చూస్తాను తప్పించి పిల్లలు ఉంటే అది కూడా చూడం మేము. ఇంకేం చేస్తున్నానంటే మూవీలేమో ఎలాగో చూడట్లేదు, అసలు మూవీ ఎలా ఉంది ఏంటనేసి చాలా మూవీస్, పిండం మూవీ ఒకటి రివ్యూ ఎక్స్ప్లెనేషన్ విన్నాను. తర్వాత గరుడ, ఇలా చాలా మూవీస్ అండి. వాటికి ఎక్స్ప్లెనేషన్ అయితే వినేసాను. ఇంకా మనం ఎక్స్ప్లెనేషన్ విన్నా మూవీ చూసినట్టే కదా. అలాగ ఒక 5-6 మూవీస్ విన్నాను. ఆ తర్వాత అయితే ఇంకా మూవీ రివ్యూస్ ఉంటాయి కదా, అంటే మూవీ గురించి ట్రోలింగ్స్ అవి చేస్తూ ఉంటారు కదా, అవి వింటూ ఇక కూరగాయలు అయితే నేను సర్దుకుంటున్నానండి. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే అక్క ఇంటికి వచ్చాక ఇవి సర్దుకోవడం నీకు పెద్ద పని కదా, అలా కాకుండా కవర్స్ నువ్వే తీసుకెళ్ళక్క అనేసి కామెంట్ చేశారండి. సో అందుకనేసి నేను కవర్స్ తీసుకుని వెళ్ళి అందులోనే వేయించుకున్నాను. అయితే మా ఆయనకి ఎంత బద్ధకమోనండి, ఇంటికి వెళ్ళాక నువ్వు తాయితీగా సర్దుకో, నువ్వు కవర్ తీసుకెళ్ళి మళ్ళీ అందులో ఇవన్నీ వేయించడం ఎందుకు అనేసి కొన్ని కవర్లు అయితే వేయించలేదండి మా ఆయన, డైరెక్ట్ పెద్ద సంచిలో వేయించేశారు. కొన్ని ఏమో నేను వేయించుకున్నవి ఉన్నాయన్నమాట. ఇంక బీరకాయలు లాంటివి ఆ కవర్స్లో పట్టవు, నేను కట్ చేసుకుని సర్దుకోవాలి. సో ఇంక అన్నిటిని నేను కవర్స్లో ఇవి సర్దేసుకుని ఫ్రూట్స్ అన్నిటిని ఒక పక్కన సెపరేట్గా పెట్టేశానండి. గ్రేప్స్ అయితే మాత్రం భలే తీపిగా చాలా బాగున్నాయి. ఇక మళ్ళీ గోంగూర ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తర్వాత తీసి ఇవన్నీ వలుచుకోవడం డబల్ పని ఎందుకు, ఏ పని ఎప్పటిదప్పుడు కంప్లీట్ చేసేసుకుంటే బెటర్ కదా అనేసి ఆ మూవీ ఎక్స్ప్లెనేషన్స్ అవి వింటూ గోంగూర అయితే ఇలాగా కట్ చేసేసుకున్నానండి. ఒక రోజు పప్పు గోంగూర వండేస్తాను. నాకు గోంగూర పప్పు అసలు ఆకుకూరలు ఏ వేసినా కూడా నేను పప్పులు చక్కగా తింటానండి. మా ఆయన ఏంటంటే పుల్లగా ఉంటేనే తింటారనమాట. అంటే పప్పు మామిడికాయ, పప్పు గోంగూర ఇలా పుల్లగా ఉంటే నచ్చుతుంది ఆయనకి. ఇదిగోండి మొత్తం అయితే కవర్స్ అన్నీ సర్దేసుకున్నాను. వీటిని ఫ్రిడ్జ్లో సర్దాలి. కూరగాయలు తెచ్చినప్పుడు పప్పు రుబ్బినప్పుడు నాకు అస్సలు ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదండి, బాగా నిండిపోతుంది అనమాట. ఇంకైతే నేను ఇప్పుడు గిన్నెలు అయితే తోముతున్నానండి. ఇవన్నీ సర్దేసుకుని ఇల్లు కూడా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఈ తుక్కంతా వస్తుంది కదా కూరగాయలు వేస్ట్, సో నీట్గా అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుని ఇంకా గిన్నెలు తోముతున్నాను. ఇప్పటికి టైము 12:30 అవుతుందండి. అయితే ఈ గిన్నెలు తోముతూ నేను బూట్కట్ బాలరాజు గురించి చాలా వైరల్ అవుతున్నాయి కదా ట్రోలింగ్స్ అనేసి, ఇంకా చాలా ఇంకా రివ్యూస్ అవి చెప్తాము. అలా చూస్తూ ఉంటే ఒక వీడియో అయితే వచ్చిందండి. నిజంగా చాలా బాధేసింది. అదేంటంటే సోహెల్ ఉన్నారు కదా, బిగ్ బాస్కి వెళ్ళారు. తను మాట్లాడుతూ మాట్లాడుతూ పాపం చాలా బాగా ఎమోషనల్ అయిపోయారనమాట. ఇప్పుడు నార్మల్గా అమ్మాయిలు మనం ఉన్నామనుకోండి, ఏదైనా ఒక బాధ వచ్చింది అంటే అమ్మాయిలము ఇమీడియట్గా ఏడ్చేస్తాము, దాచుకోలేం కదా. సో మనం ఏడ్చేసి మన బాధను బయటికి చెప్పేసుకోవడం ఇలా చేస్తాం. కానీ నేను అంత త్వరగా ఎప్పుడు చూడలేదండి అబ్బాయిలు ఏడవడం అన్నది నేను చూడలేదు. కానీ సోహెల్ గారు పాపము తన మూవీ కొన్ని చోట్ల అసలు థియేటర్లో ప్లే చేయలేదు, ఎక్కువ మంది వెళ్ళలేదు అనేసి ఎందుకు ఇలా జరిగింది అని అలా చెప్తూ పాపము తను చాలా ఎమోషనల్ అయిపోయారు. నాకు అప్పుడే అనిపించింది అనమాట, ఎంత బాధ ఉంటే అలాగా ఒక అబ్బాయి అలా బయటికి ఏడవగలిగాడు, తన మనసులో ఎంత బాధ ఉందో కదా అని అనిపించిందండి.
తను మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా చాలా విషయాలు అన్నారండి. ఏమనంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు సోహెల్ అన్న సోహెల్ అన్న నువ్వు అలా నువ్వు ఇలా అని ఇంతమంది ఇంతలా సపోర్టుగా కామెంట్లు చేసేవారు కదా, మరి ఇప్పుడు నేను మూవీ చేశాను, మీరు మూవీ ఎందుకు చూడలేదు, మీరు చూస్తేనే కదా మీకు తెలుస్తుంది అది బాగుందో లేదో అనేసి ఇలాగా ఆయన చెప్తున్నారండి. నాకు అప్పుడు ఒక్కటే అనిపించిందండి.
ఏమనిపించింది ఏంటి అన్నది దీని గురించి చెప్తానండి. ఫస్ట్ అయితే టైము 2:30 అలా అయిపోతుంది. షానుని స్కూల్ నుంచి తీసుకుని రావాలి. ఈ లోపల నేను ఇంకా టైం ఉంది కదా అనేసి బట్టలు ఆరేస్తున్నాను.
అయితే 3:45 అవుతుందండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇదిగోండి మను కూడా ఇప్పుడు వచ్చింది జస్ట్ స్కూల్ నుంచి. లంచ్ బాక్స్ పెట్టింది పెట్టినట్టు అలా తీసుకొచ్చేసింది. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే నేను మార్నింగ్ కోకోనట్స్ తీసుకొచ్చాను కదా బయటకు వెళ్ళినప్పుడు, సంతకి వెళ్ళినప్పుడు. పిల్లలకైతే ఉండి కింద పడ్డదంటే పిల్లలకి కోకోనట్ వాటర్ కట్ చేసి ఇచ్చేస్తాను. ఈ బొండం కట్ చేసి ఇస్తే పిల్లలు తాగుతారు. అండ్ మార్నింగ్ నేను డ్రై ఫ్రూట్స్ నానబెడుతున్నాను కదా వీళ్ళకి, మార్నింగ్ కంప్లీట్గా తినలేదనమాట, అవి ఉన్నాయి. బనానా తీసుకొచ్చాను కదా, సరదాగా మిల్క్ షేక్ కింద చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, చూడాలి ఎలా వస్తాయో మరి.
డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిల్క్ షేక్ అయితే చేశానండి. బనానా వేసాను అండ్ నా దగ్గర అయితే కిమియా డేట్స్ ఉంటే అవి కూడా వేసి మిల్క్ షేక్ చేశాను. మనము యూట్యూబ్ వీడియోల్లో చూస్తాం కదా, ఇవి చాలా బాగా వస్తాయి. బట్ నాకైతే అస్సలు బాగా రాలేదండి, నాకు నచ్చలేదు కూడా మిల్క్ షేకు. కానీ ఇంత రేట్ అట్టు చేసాం కదా, వేస్ట్ చేయడం ఎందుకనేసి అలాగా కళ్ళు మూసుకుని తాగేసాం అంతే. అండ్ ఇంకొకటి బాగా రాకపోవడానికి మెయిన్ రీజను నా మిక్సీ జార్ అండి. రీసెంట్గానే దీన్ని బాగా చేయించానా, అసలు మళ్ళీ కారిపోతుంది. ప్లస్ తుక్కు తుక్కులా ఉందండి, అసలు మెత్తగా అవ్వలేదు.
పిల్లలు స్నాక్స్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కిందకి ఆడుకోవడానికి వెళ్ళారు. ఈరోజు క్రికెట్ క్లాస్ లేదు, ఎందుకంటే ఈరోజు అక్కడ క్రికెట్ గ్రౌండ్ వేరే వాళ్ళకి బుక్ అయిపోయిందంట. అక్కడ ఈరోజు ఏదో టోర్నమెంట్ జరుగుతుందంటండి, అందుకనేసి మార్నింగ్ రమ్మన్నారు. మార్నింగ్ ఏమో మాకు ఇంకా స్కూల్కి లేట్ అయిపోతుంది అనేసి పంపించలేదు పిల్లల్ని. ఇంకా ఇప్పుడైతే ఇంకా లేదు, ఖాళీగానే ఉన్నాను. ఇంకా రేపు డీమార్ట్కి వెళ్ళాలండి. కిరాణా సరుకులు అయిపోయినాయి అని చెప్పాను కదా, డీమార్ట్కి వెళ్ళాలి. సో అసలు ఏమున్నాయి ఏం లేవు అన్నది ఒకసారి చెక్ చేసుకున్నాను అనుకో, సో ఏది ఎంత అవసరం అంతే తెచ్చుకోవచ్చు కదా, నేను అవి చెక్ చేసుకుంటాను.
నేను కిరాణా సరుకులు అంటే గ్రాసరీస్ అన్నీ తెచ్చుకున్నప్పుడు కంటైనర్స్లో నింపుగా మిగిలిపోయినవి, ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నవి ఇలాగ డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. పెరుగు బకెట్ ఒకటి, స్టీల్ బకెట్ ఉంది ఆ డబ్బా, అందులో పెట్టుకుంటాను. సో ఇందులో అయితే ఏమేమి ఉన్నాయన్నది చూసుకుంటున్నానండి. జగనన్న పంచదార అమ్మ వాళ్ళకి ఎక్కువ ఇస్తారు. అండ్ మా అత్తయ్య వచ్చినప్పుడు కూడా పంచదార అని కందిపప్పు అనేసి రేషన్లు ఇస్తారండి మా అత్తయ్య కూడాని, వాళ్ళు తీసుకొస్తూ ఉంటారనమాట. అలాగా మొన్న అమ్మ పంచదార ఉంటే అది ఇచ్చిందండి. అంటే అక్కడ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు అన్నమాట, తక్కువ రేటుకి వస్తుంది అనేసి రేషన్లోని. మా అత్తయ్య వచ్చినప్పుడు అత్తయ్య తీసుకొస్తూ ఉంటారు. ఇంకా అందుకనేసి నేను పంచదార ఇంకా హైదరాబాద్లో ఎప్పుడో ఒక్కసారి మాత్రం కొంటాను ఇంట్లో లేకపోతేనండి.
ఇంకా మిగతావన్నీ మాత్రము డీమార్ట్లో నేను తెచ్చుకున్న సరుకులు అనమాట. వాటన్నిటిని అందులో కొంచెం ఇందులో కొంచెం కొంచెంగానే ఉన్నాయి కదా అనేసి అన్నిటిని తీసుకొచ్చి ఒకే డబ్బాలో అయితే సర్దేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు కూడా నేను లూజ్ తీసుకుంటాను, డీమార్ట్లో అయితే తీసుకోను. ఈ దీన్ని ఏమంటారు, పంచదార ఒకటిని చింతపండు ఒకటి మాత్రం నర్సాపురంలో తీసుకుంటానండి. మా అత్తయ్య గారు వచ్చినప్పుడేమో మా ఇంకొక చిన్న పెద్ద మావయ్య గారు అనేసి ఇంకొకళ్ళు ఉంటారండి మాకు. ఆ మావయ్య గారు వాళ్ళకి చెట్టు ఉందనమాట, అక్కడ నుంచి అత్తయ్య గారు ఒలుచుకుని తీసుకొస్తారు. అలాగే మినుములు మినపప్పు కూడా అత్తయ్య గారు బల్క్లో కొన్ని తీసుకొస్తూ ఉంటారనమాట. ఇంకా నేను పట్టు మినపప్పు వాడట్లేదు అత్తయ్య గారు అన్నాక ఆవిడ తేవడం మానేశారు. ఇంకా నేనేమో విజయలక్ష్మి డైరీ మినపగుళ్ళని ఎక్కువగా యూజ్ చేస్తున్నానండి. ఇంకా అది ఉప్మా రవ్వ ఆ కింద ఉన్న కవరు. చక్కెర గోళ్ళు కూడా లూజ్ తీసుకుంటాను నేను. ఇది కూడా నర్సాపురంలోని కానీ చాగల్లు వెళ్ళినప్పుడు చాగల్లో కానీ ఇలా లూజ్ ప్యాకెట్లు అయితే తీసుకుంటానండి. సో ఇంకా ఇవి ఉన్నాయి, ఇంక ఇవి కొనక్కర్లేదనమాట. ఇవి కాకుండా మిగతావి ఏం లేవు, అవి చూసుకుని అవి లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుని అవి డీమార్ట్ నుంచి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఇంక వీటిని సర్దేస్తున్నాను. ఈ బకెట్లో మాత్రము ఇది అమ్మ అప్పుడు పంపించిందండి రవ్వ, దీన్ని ఏమంటారు, బియ్యం రవ్వ. మార్నింగ్ ఉప్మా చేశాను కదా అదనమాట. ఇది ఇందులో పెట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇక ఇది స్టీల్ డబ్బా, స్టీల్ది ఉంది కదండి తెపాల అనమాట. ఇది నేను రీసెంట్గా మొన్న నరసాపురం వెళ్ళినప్పుడు 2 తీసుకున్నాను, 750 రూపీస్ అవి. నేను మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఇవి ఇంకా ఖాళీ అవ్వలేదు, ఖాళీ అవుతే మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నాను. ఇది మొన్న ఇంకా ఖాళీగా తెచ్చుకోవడం ఎందుకు, వేరే డబ్బాలో సున్నుండలు పెట్టడం ఎందుకు అనేసి అమ్మ ఈ తెపాలలో అయితే నాకు సున్నుండలు పెట్టేసి ఇచ్చిందండి. అయితే అమ్మ చేసినవి ఇంకా చాలా స్నాక్స్ ఉన్నాయి కదా, అన్నీ ఒకేసారి ఉన్నాయనుకోండి తినడానికి వేస్ట్ చేసేస్తారనమాట. అలా కాకుండా ఒకటి తర్వాత ఒకటి పిల్లలకి ఇస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు లిమిటెడ్గా తింటారు, ప్లస్ ఏంటంటే వృధా చేయకుండా తింటారు. అందుకనేసి నేను ఇన్ని రోజులు ఇది ఓపెన్ చేయలేదు, తెచ్చాను కానీ తెచ్చినట్టు తెలియకుండా ఒక పక్కన దాచి ఉంచేసాను. ఇప్పుడు ఇంట్లో అన్ని పప్పలు అయిపోయినాయండి స్నాక్స్, ఇంకా ఏమీ లేవు కాబట్టి పిల్లలకి చక్కగా ఒక్కొక్కటి ఇస్తే తింటారు. అండ్ మా వారు కూడా ఇష్టంగా తింటారు. నేను కూడా పని చేసి చేసి అలసిపోయినప్పుడు తీపి తినాలనిపిస్తుంది అండి, అప్పుడు తింటూ ఉంటాను అనమాట. సో ఈ సున్నుండలన్నింటినీ ఇలాగ నీట్గా క్లీన్ చేసిన డబ్బాలు అయితే సర్దేసుకున్నాను. ఈ సున్నుండల్ని చూస్తుంటే నాకైతే సపోటాలు గుర్తొస్తున్నాయండి. సేమ్ సపోటాల్లాగా ఉన్నాయి కదా, చిన్న సైజు సపోటాలాగాని. అండ్ మా అమ్మ చేసే ఈ సున్నుండలు సూపర్ టేస్టీ ఉంటాయండి. చాలా ఎక్కువ నెయ్యి వేస్తుంది అనమాట. అది కూడా మెయిన్ పిల్లల కోసం కదండి, ఇవి స్నాక్స్ కింద తింటారని. ఇవి పిల్లలు తినే కదా, హెల్తీగా ఉండాలి అనేసి నెయ్యి ఎక్కువగా వేస్తూ ఉంటుందమ్మ. ఇదిగోండి ఇవి తెపాలాలన్నమాట. ఇంకా అందరూ నాకు కామెంట్స్ పెడుతున్నారు అల్యూమినియం వాడొద్దు వాడొద్దు అనేసి, అందుకనేసి స్టీల్వి 2 తెపాలాలు కొన్నానండి. మీకు ఇంకోటి కూడా చూపిస్తాను, ఇంకో దాంట్లో నువ్వుల లడ్డూలు ఉన్నాయనేసి మీకు చూపించట్లేదు. నెక్స్ట్ అయితే ఇంకోండి కిచెను ఎలా పడితే అలా ఉంది, మళ్ళీ కిరాణా తెచ్చుకుంటాను కదా అనేసి సర్దుకుంటున్నాను. కబోర్డ్స్ అయితే సర్దేశానండి, అవి వీడియో తీయలేదు, ఇంక ఇది మాత్రం వీడియో తీసుకుంటూ సర్దుకుంటున్నాను అనమాట.
మీరు ఇక్కడ చూడండి, అసలు ఇక్కడ ఏంటంటే ఆ పేపర్స్ ఇలా కదపగానే జర్రులు వచ్చేసినాయండి. జర్రులు తెలుసు కదా మీకు, నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంకా దానిపైన హిట్ కొట్టేసి చంపేశాను నేను. అవన్నీ చిన్న చిన్న పిల్లలు, జర్రి పిల్లలు, మరి పెద్దది ఎక్కడుందని మనకు తెలియదు కానీ జర్రి పిల్లలు వచ్చినాయి అనమాట. సో ఇక్కడ నేను ఇవి సర్దుకోవడం రన్ అవుతుందండి. ఇందాక ఒక టాపిక్ గురించి మాట్లాడుతూ మధ్యలో ఆపేసాను కదా, అది కంటిన్యూ చేస్తాను. సోహెల్ గారు న్యూస్ రీడర్స్ దగ్గర ఇలాగ బాధపడ్డారని చెప్పాను కదా, మీరు కూడా చూసే ఉంటారు. నాకైతే చాలా హర్టింగ్గా అనిపించిందండి, పాపం బాధేసింది. యూజువల్గా అమ్మాయిలు బాధపడతారు కదా, ఇలా అబ్బాయిల్ని ఎప్పుడు చూడలేదు. తను బాధపడ్డారు అంటే తను ఏ రకంగా, తను ఎంత మానసికంగా కృంగిపోతే కన్నీళ్ళ రూపంలో అది బయటకు వచ్చేసిందో అని అనిపించింది అనమాట నాకు. అండ్ నాకు ఆ రోజంతా అదే ఆలోచన అనమాట, పాపము చాలా బాధపడి ఉంటారు కదా అనేసి అనిపించింది. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటేనండి, ఇప్పుడు తను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు మంచి ఫేమస్లో ఉన్నాడు కదా తను. సో అప్పుడు అందరూ నువ్వు సోహెల్ సోహెల్ అని ఇలాగ అనడము, తనకి సపోర్ట్ చేస్తూ ఓట్లు వేయడము ఇలాగ మంచిగా చేశారు. ఎప్పుడైతే ఇంకా తను బిగ్ బాస్ నుంచి వచ్చేసారో మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు కదా, సో ఇప్పుడు వాళ్ళ వైపు ఉంటారు, వాళ్ళ గురించి డిస్కషన్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది, పాత వాళ్ళని మర్చిపోతూ ఉంటారు జనాలు. అలాగే ప్రజెంట్ ఎవరైతే ట్రెండ్ అవుతూ ఉంటారో, ఎవరైతే మంచి హిట్ని సాధించి మంచి ఫేమస్లో ఉంటారో వాళ్ళ గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. ఇలా ఏది జరిగినా అది కొంతకాలం వరకే ఉంటుందండి, కంటిన్యూగా మెయింటైన్ చేయడం అన్నది అది అవ్వదు. అలా రిపీటెడ్గా హిట్లు సాధిస్తే ఏమన్నా అలా అవుతుందేమో కానీ కంటిన్యూస్గా ఉండదు కదా. ఇప్పుడు యూట్యూబర్స్నే చూసుకోండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైంలో మంచి ఫేమస్ అవుతూ ఉంటారు, తర్వాత మళ్ళీ పడిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళ గురించి అసలు వీళ్ళ సంగతి ఏమైంది అన్న విషయం కూడా సబ్స్క్రైబర్స్ ఏంటి, ఆడియన్స్ ఏంటి అందరూ మర్చిపోతూ ఉంటారు. ఆ మూవీ రివ్యూస్ ఏంటి, ఆ మూవీ ట్రోలింగ్స్లో ఏంటి, ఎక్కడ చూసినానండి సో మచ్ ఆఫ్ నెగిటివిటీ అనమాట. అసలు నిజంగా కామెంట్స్ ఆ అబ్బాయి కనుక చూసుకుని ఉంటే ఎంత బాధపడతాడా అని అనిపించిందండి. అసలు ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళైనా మంచిగా పెట్టిన కామెంట్ అయితే ఏమీ లేదు. అందరూ తనని డిస్కరేజ్ చేసి ఇన్సల్టింగ్గానే మాట్లాడారు. నిజంగా ఇవన్నీ చూసి ఆ అబ్బాయి తట్టుకోలేక ఆ రోజు బాధపడ్డాడా అని అనిపించింది. నిజంగా ఏ రేంజ్లో బాధపడితే ఆ అబ్బాయికి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేసినాయేమో, అంతమంది ముందు బాధపడ్డాడు అంటే తను చాలా బాధపడి ఉంటేనే కదా అలా జరిగి ఉంటుంది అనేసి ఇవే ఆలోచనలండి నా బుర్రంతా అవే తిరుగుతూ ఉన్నాయి. రేపన్న రోజు తనే కదండి, ఎవరైనా అంతే, మన పరిస్థితి అయినా అలాగే అవ్వచ్చు. మనం మంచిగా ఒక నేమ్ సంపాదించుకుంటున్నప్పుడు అందరూ మనల్ని పొగుడుతూ ఉంటారు, మనతో మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైతే మనము తగ్గిపోతున్నాము అన్నప్పుడు మన గురించి పట్టించుకోకపోగా మన మీద ఇంకా నెగిటివ్గా ఇన్సల్టింగ్గా మాట్లాడే జనాలు చాలామంది ఉంటారని అనిపించింది. అలాగే రీసెంట్గా మొన్న చిరంజీవి గారిది భోలా శంకర్ మూవీ ఇది జరుగుతుంది కదా, నేను ఎవరంటారు న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ లాంటివి చేస్తారు కదండి, అలా ఒక షార్ట్ వీడియో చూశాను. దాని కింద చిరంజీవి గారి గురించి అసలు ఎంత నెగిటివిటీ అనమాట. అలాగే మోహన్ బాబు గారి అబ్బాయిలు ఉంటారు కదా, మంచు విష్ణు, మంచు మనోజు, వాళ్ళకైతే అసలు ఎన్ని ట్రోలింగ్స్ చేస్తున్నారోనండి. నాకు అదే అనిపిస్తుంది, ఎందుకు వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు, ఇంత ట్రోలింగ్ చేయడము, వాళ్ళని ఇంత ఇన్సల్టింగ్గా మాట్లాడడము, ఇన్సల్టింగ్గా అంటే వాళ్ళ పైన కామెడీ చేసుకున్నట్టు వీడియోలు పెడతారు కదా, ఇది నిజంగా వాళ్ళు చూస్తే ఎంత బాధపడతారు అనిపిస్తుంది. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నా గురించి ఎవరో ఒకరు వీడియో పెట్టి నన్ను ఇన్సల్టింగ్గా మాట్లాడితే నేను చాలా ఫీల్ అయ్యాను. అలాగా అలాంటిది వీళ్ళ మీద చాలామంది ట్రోల్ చేస్తూ చాలా వీడియోస్ పెడతారు కదా, వీళ్ళు ఎంత బాధపడతారు నిజంగా. ఇలాంటి సెలబ్రిటీస్ యూట్యూబ్ని చూడకూడదు, యూట్యూబ్లో కింద ఉన్న కామెంట్స్ అసలే చూడకూడదురా బాబు, చూస్తే నిజంగా చాలా డిస్టర్బ్ అయిపోతారని అనిపించిందండి. ఏంటి రోజు మీతో ఇవన్నీ చెప్పాలనిపించి చెప్తున్నాను. ఒక్క విషయం ఫైనల్గా చెప్తానండి, అది మీరైనా నేనైనా ఎవరైనానండి, మనం మంచి పొజిషన్లో ఉండి మనకంటూ మంచి పేరుని సంపాదించుకుంటూ మనకంటూ మనం ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నప్పుడు అందరూ మనని వావ్ అని అదని ఇదని క్లాప్స్ కొట్టేసి మనం పొగిడేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మన పేరు తగ్గుతుందనగా లేదా మనం ఎప్పుడైనా డౌన్ అయిపోతున్నామనగా మనని పైకి లేపే వాళ్ళు ఉండడం చాలా అరుదని చెప్తాను. ఇంకా పాతవి ఎప్పుడెప్పుడో మనం తెలియకుండా చేసిన తప్పుల్ని కూడా ఇప్పుడు వేలెత్తి దాన్ని హైలైట్ చేసి చూపించి మానసికంగా కృంగదీసేసే జనాలే ఎక్కువ ఉంటారని నాకు అనిపించిందండి. ఈరోజు నాకు ఆ అబ్బాయి బాధపడ్డం అన్నది నాకు ఎందుకో పాపం అనిపించింది. ఇప్పుడు తన సిచ్యువేషన్లో నేనుంటే నేను ఇంకెంత ఏడ్చేదాన్నో అని అనిపించింది అనమాట. ప్రతి కామెంట్ తనని తక్కువ చేసి ఇన్సల్టింగ్ చేస్తూ ఇంకా మానసికంగా కృంగదీసేసేలాగానే పెట్టారండి ఆ ట్రోలింగ్స్లో. అసలు ట్రోలింగ్ చేయడం అంత అవసరమా అని అనిపిస్తుంది. ఏమో అండి, అసలు నేను ఏం చెప్తున్నానో నేను ఏం చెప్పానో మీకు ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ ఇలాగే అనిపించింది అనమాట. ఒక పేరు సంపాదించుకున్నప్పుడు అందరూ మన వెనకాల తిరుగుతారు, తర్వాత మళ్ళీ మర్చిపోతారు. వీళ్ళందరూ కాదు, మనమేంటి మన లైఫ్ ఏంటి అన్నది మనకు ఒక క్లియర్ వ్యూ ఉంటే సరిపోతుంది, మిగతా వాళ్ళని పట్టించుకోవద్దు అని అనిపించింది అనమాట నాకు.
అన్నం అయితే వండేసానండి, కూర అయితే రెడీ అవుతుంది. ఈ లోపల పిల్లలైతే డ్రాయింగ్ వేసుకుంటున్నారు. ఇంకే కూర రెడీ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల పిల్లలకి చేత అయితే ఏమన్నా చదివిద్దాం అనేసి అనుకుంటున్నాను. కూరకి ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది, స్లోగా వండుతాను ఆ కూరని నేను. ఈ లోపల మా వారు వచ్చేస్తే అందరం కలిసి తింటాము. కాసేపు పిల్లల్ని అయితే చదివిచ్చేస్తాను. చాలామంది అడుగుతున్నారండి ఈ మంత్ ఇంకా బడ్జెట్ వీడియో పెట్టలేదేంటి పెట్టలేదేంటి అనేసి. మేము బడ్జెట్ రాసుకున్న బుక్ ఉంటుంది కదండి, ఆ బుక్ ఎక్కడో మిస్ అయ్యిందనమాట. నేను మార్నింగ్ నుంచి వెతుకుతూనే ఉన్నాను బుక్స్ అన్నిని. ఆ బుక్ ఎక్కడ రాశాను అన్నది మాత్రం తెలియట్లేదు. నిజానికి అది ఏ బుక్లో రాశాను అన్నది కూడా నాకు గుర్తుకు లేదు.
మొత్తం మీద రాశాను, బట్ ఆ బుక్ కనిపించట్లేదు. అది కనిపిస్తే కనుక రేపు వ్లాగ్లో ఖచ్చితంగా ఇంక్లూడ్ చేస్తాను. అది కనిపించకపోయినా రేపు నేను బడ్జెట్ మనకి యావరేజ్గా ఒక ఐడియా ఉంటుంది కదండి,
రేపు కాదు ఎల్లుండ బడ్జెట్ వీడియో అయితే ఇంక్లూడ్ చేస్తానండి. వీడియో అయితే అది మిస్ కావద్దు.
ఆ వ్లాగ్లో అయితే నేను ఇంక్లూడ్ చేస్తానండి. అండ్ ఆ తర్వాత ఇంకొక వీడియో ఏంటి, ఆ నెక్స్ట్ వీడియో కూడా మిస్ కావద్దు. ఫిబ్రవరికి సంబంధించి మనకి జస్ట్ 6 డేస్ అయినాయి కదా, సో ఈ 6 డేస్లో ఎంత ఖర్చు అయ్యింది దాని గురించి ఇంకొక మంచి బడ్జెట్ ప్లానింగ్ గురించి అయితే ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియోస్ని అయితే మిస్ కావద్దు. ఇప్పుడు ఫస్ట్ అయితే పిల్లల్ని చదివించేద్దాం.
చిక్కుడుకాయ జస్ట్ ఉల్లిపాయ వేసి గ్రేవీ కింద వండుతున్నానండి. అంటే తక్కువ నీళ్ళతో వండుతాను. ఈరోజు నేను చేసిన చిక్కుడుకాయ కూర చాలా బాగా వచ్చిందండి. కారం కూడా చాలా తక్కువ వేసాను మను కోసం అయితేని. ఇది మరిగే లోపల కూర అయ్యే లోపల నేను మనునైతే చదివిస్తానండి. ఇది షానుది పాత పుస్తకం అనమాట. ఇందులో కొన్ని కొన్ని ఖాళీలు ఉన్నాయి, అవి మను చేత అయితే చేపిస్తున్నానండి.
మంతల్లి, is that a carrot?
No, not a brinjal.
That is a brinjal. ఇక్కడ మనం దట్ ఎందుకు పెట్టాము? దిస్ పెట్టొచ్చు కదా.
ఎందుకంటే ఇది దూరంగా ఉంది.
నీరున్నప్పుడు మనము దిస్ పెట్టాలి, ఫార్ అవే ఉన్నప్పుడు దట్ పెట్టాలి. Is that a carrot?
No, it is not. That is brinjal.
Very good. It is not.
No, N O no. Comma.
Comma అలా గీతలు పెట్టకూడదు. No, it is not. అది క్యారెట్ కాదు. Then what is that? That is a that is a
It that T A
that is a. Choose the correct answer. The monkey is dash the log. In or on?
On.
On. The monkey is on the log. The cat is dash the tub.
In.
In. Very good. The book is dash the table.
On.
On. Very good. Where is under or near? Choose the correct answer. The cat is dash the table.
Under.
Under.
You.
The chair is dash the table.
Near.
Near.
అను అయితే టేబుల్స్ రాసిందండి. ఇక పిల్లలు చదువుకోవడం కంప్లీట్ అయ్యేసరికి మా హస్బెండ్ కూడా వచ్చారు. సో మేమందరము కలిసి అయితే అన్నం తినేసాము. తర్వాత అయితే నేను బెండకాయని కట్ చేసుకుంటూ డిజ్నీ హాట్స్టార్లో కేరళ క్రైమ్స్ వెబ్ సిరీస్ ఉంది కదండి, అవి ఒక 6 ఎపిసోడ్స్ చూసా.